Hi friends, welcome back to SaiSupriya's kitchen and vlogs. ఇవాల్టి మన వీడియోలో జొన్న దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ జొన్న దోశలు హెల్త్ వైజ్గా తీసుకున్న, టేస్ట్లో తీసుకున్న చాలా బాగుంటాయండి. హోటల్ దోశల్ని మరిపించేలా మనం రెగ్యులర్గా చేసుకునే దోశల కన్నా ఈ జొన్న దోశలు very very tasty and healthy అండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం ఒక గ్లాస్ జొన్నల్ని తీసుకోవాలండి. జొన్నల్ని ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగిన నీళ్ళని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి ఈ జొన్నల్ని ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ జొన్నలకి వన్ బై ఫోర్త్ గ్లాస్ మినపప్పును తీసుకోవాలి. ఒక స్పూన్ మెంతుల్ని కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా వాటర్ పోసి శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి ఒక నాలుగు గంటల పాటు ఈ మన మినపప్పుని నానబెట్టుకోవాలండి. ఎనిమిది గంటల తర్వాత జొన్నలు ఇలా బాగా నానతాయండి. ఇందులో నుంచి వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి ఈ జొన్నల్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. జొన్నల్ని మొత్తం గ్రైండ్ చేసుకున్నాక అదే మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న మినపప్పుని కూడా వేసుకోవాలండి. ఈ మినపప్పులోకి కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇందులోనే ఒక రెండు చిన్న అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలండి. ఇంకా ఒక చిన్న కప్పు పేపర్ అటుకుల్ని కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి మినపప్పు మిశ్రమాన్ని. ఇదంతా కూడా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జొన్న దోశ పిండిలో వేసుకోవాలండి. మొత్తం మినపప్పు మిశ్రమంతా వేసుకున్నాక కలిపేసుకోవాలి. జొన్న దోశ పిండి మరియు మినపప్పు మిశ్రమాన్ని రెండింటిని ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. ఇందులో సాల్ట్ ఎక్కువ పట్టదండి. నేను తీసుకున్న ఈ గ్లాస్ కొలతలకి one by third spoon salt సరిపోతుందండి. సాల్ట్ వేసుకున్నాక దోశ పిండినంతా ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిపై ప్లేట్ పెట్టేసి ఓ ఐదారు గంటల తర్వాత దోశల్ని వేసుకోవాలండి. నేనైతే ఈ మిశ్రమాన్ని ఓవర్ నైట్ పక్కన పెట్టేశానండి. మార్నింగ్ కొంచెం పిండి ఇలా పులుస్తుందండి. పిండి కొంచెమైనా పులిస్తేనే జొన్న దోశలు బాగా వస్తాయండి. ఇప్పుడు మనం జొన్న దోశలపై వేసుకోవడానికి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఒక కప్పు నిండా సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసుకోవాలి. రెండు కప్పుల నిండా క్యారెట్ తురుముని వేసుకోవాలండి. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి.
ఒక స్పూన్ ఎవరెస్ట్ సబ్జీ మసాలాని యాడ్ చేయండి. దీంతో ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఒక అర చెక్క నిమ్మరసాన్ని పిండేసుకోండి. లో ఫ్లేమ్లో దీన్ని టూ are three minutes ఇలా కలిపేసుకోండి. ఎక్కువసేపు స్టవ్ పై ఉంచరాదు. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని దోశ పిండిని మనకు కావాల్సినంత దోశ పిండిని అందులో వేసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలండి. దోశ వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించి స్టవ్ పై పెనం పెట్టుకోవాలి. పెనంపై కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని దోశని వేసేసుకోవాలి. ఈ జొన్న దోశలు ఎక్కడ విరిగిపోకుండా అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. ఇలా దోశ వేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని ఇలా దోశపై వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని దోశ చుట్టూ ఆయిల్ని వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్పై మనం దోశని ఫ్రై చేసుకోవాలి. ఈ హెల్దీ అండ్ టేస్టీ జొన్న దోశల్ని అస్సలు మిస్ అవ్వద్దండి. మీరు కూడా తప్పకుండా ఈ జొన్న దోశల్ని ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దోశలు ఎంత బాగా వస్తున్నాయో. జొన్న దోశ రెడీ. ఇంకొంచెం స్పైసీగా దోశ కావాలనుకుంటే దీనిపై కారాన్ని కూడా వేసుకోవచ్చండి. చూశారు కదండి వీడియోని. మీరు కూడా ఈ టేస్టీ అండ్ హెల్దీ జొన్న దోశని అస్సలు మిస్ అవ్వద్దండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను పెట్టే మరిన్ని హెల్దీ రెసిపీస్ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుంటాయి. మరో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.